Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. మనకి ఇప్పుడు ఏడో తారీఖు వినాయక చవితి అండి. వినాయక చవితికి ముందుగానే శుభాకాంక్షలు చెప్తున్నాను. వినాయకునికి తెచ్చుకున్నాక ఏమేం కావాలా మనకు పూజకి, ఎందుకంటే ముందే చెప్తున్నా, మనం తెచ్చుకుంటే బాగుంటుంది కదా వినాయకుడిని. ఫస్ట్ కుంకుమ పసుపు కొనాలా, తర్వాత వినాయకుడిని కొనుక్కోవాలా. వినాయకుడిని కొన్నప్పుడు ఏం చేయాలా, మనము వెళ్ళేటప్పుడే ఒక ప్లేట్ తీసుకుని వెళ్తాము, లేకుంటే కట్టించేదానికి ఏదన్నా సంచి లాంటిది ఇస్తారు, అందులో బియ్యం పోసుకోవాలి. బియ్యం తీసుకుని బియ్యం మీద వినాయకుడిని తెచ్చుకోవాలి. పూర్వ పూర్వము వడ్లు పోసుకుని తీసుకొచ్చేవాళ్ళండి, వడ్లు పోసి పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకు వడ్లు దొరకవు కదా, దానికోసమని బియ్యం పోసి పెట్టుకోవాలన్నట్లు. వినాయకుడిని బియ్యం పోసి బియ్యంతో బియ్యం మీద పెట్టుకొని తీసుకురావాలి. ఉట్టిగా వినాయకుడిని తెచ్చుకోకూడదు. మనం బజార్ నుంచి వినాయకుడిని కొనుక్కున్నా కానీ మనం వేరే దేవునికంటూ ఒక సంచి పెట్టుకుంటాం కదా, దాంట్లో అన్ని బియ్యం పోసి దేవుణ్ణి పెట్టుకుని తీసుకొచ్చుకోవాలన్నట్లు. ప్లేట్ తీసుకెళ్తే ప్లేట్లో పోసుకొని తీసుకొచ్చుకోవాలి, దగ్గర అయితే ప్లేట్ తీసుకెళ్ళి తెచ్చుకుంటాం అన్నట్లు. మళ్ళీ దేవునికి కావాల్సినవి ఏంటి, పాలవెల్లి. పాలవెల్లి కంపల్సరీ వినాయకునికి పాలవెల్లి కట్టకుండా పూజ చేయకూడదు. పాలవెల్లి ముఖ్యము, పాలవెల్లి గొడుగు, ఇవి రెండు చాలా ముఖ్యము. కింద పీఠం వేయాల. పీఠం వేసి, పీఠం అంటే ఏముంది, ఒక పీట, దేవుని పీట ఉంటుంది కదా మన ఇంట్లో, అది పెట్టుకొని దాని మీద పసుపు రాసి దాని మీద పద్మం ముగ్గు వేసుకుని దాని మీద మనం ఒక తెల్ల టవల్ కొనుక్కొని వచ్చుకోవాలి. కొత్తది కొత్త టవల్ ఒకటి కొనుక్కొచ్చి దాని మీద పరిచి దాని మీద మనము బియ్యం పోయాల. బియ్యం పోసిన తర్వాత మధ్యలో వినాయకుడిని పెట్టుకోవాలన్నట్లు. వినాయకుడిని పెట్టుకుని పైన పాలవెల్లి కట్టాలా. గొడుగు కంపల్సరీ, గొడుగు కంపల్సరీ, పాలవెల్లి కంపల్సరీ అండి. పాలవెల్లికి కూడా మనం ఏమేం పళ్ళు, వినాయకునికి ఏమేం పళ్ళు, ఎలగపండు కంపల్సరీ, ఎలగపండు, మామిడి ప అరటిపండు, ఇంకా అన్నీ తెచ్చుకుంటుంటాం. బత్తాయిలు, బత్తాయిలు కూడా బత్తాయిలకు కూడా ఆయనకి ప్రీతి అని అన్నట్లు. బత్తాయిలు, ఎలగపండు, అరటిపళ్ళు, మళ్ళీ ఇంకా అంతా ద్రాక్ష, యాపిల్ పళ్ళు అవన్నీ కూడా పాలవెల్లి కడతామండి. తర్వాత రెండు మొక్కజొన్న కండ్లు, మొక్కజొన్న కండ్లు కూడా ఆయనకు చాలా ఇష్టం అండి. ఇవన్నీ రాసి పెట్టుకోండి, కొనుక్కొచ్చుకోండి, లేకపోతే అక్కడికి వెళ్తే కనబడితే తెచ్చుకోవచ్చు అట్లా అన్నట్టు. మేము చాలా అనుభవం ఉంది కాబట్టి ఎప్పటి నుంచో నాకు గుర్తున్నాయి అన్నట్లు. ఏంటి, రెండు మొక్కజొన్న కండ్లు, ఎలగపండు. ఎలగపండు అంత ఇష్టం ఆయనకి కాబట్టి ఎలగపండు, అరటిపండు, యాపిల్, దానిమ్మ, ద్రాక్ష ఇవన్నీ పాలవెల్లికి కడతామన్నట్టు. కట్టి పైన ఏం చేస్తాం, పందిరికి పాలవెల్లి కట్టి పందిరి మీద కూడా మామిడాకులు వెయ్యాల. మామిడాకులు మామిడాకులు వేసి తోరణం చేసుకోవాలన్నట్లు. చేసుకుంటే మంచిది. నేను చూపిస్తా, చేసిన తర్వాత దేవునికి ఆ రోజు చేస్తాను కదా, చూపిస్తా. ఆ విధంగా తెచ్చుకోవాలి. తెచ్చుకుని దేవునికి నైవేద్యాలు కూడా ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళు చాలా ఇష్టం ఆయనకి. ఉండ్రాళ్ళు నైవేద్యం తప్పనిసరి చెయ్యాల. తర్వాత పాల తాలికలు, పాల తాలికలకు కూడా ఆయనకు చాలా ఇష్టం అండి. పాల తాలికలు చెయ్యాల. తరువాత పులిహోర, పులిహోర కూడా చెయ్యాల. పెరుగన్నం, పెరుగన్నం కూడా చెయ్యాల. నైవేద్యానికి అన్నమాట ఇవన్నీ నైవేద్యానికి ఆయనకి ఇష్టమైనవి. మళ్ళా ఇంకా ఉన్నాయండి, రెండు మూడు ఉన్నాయి, గుర్తు రావట్లేదు నాకు. అవి కూడా చెయ్యాలి, అవి కూడా చెప్తాను నేను. ఇవన్నీ కూడా చేసుకోవాలా. చేసుకొని బుక్ ఉంటుంది, దేవుని బుక్ ఉంటుంది మన దగ్గర. ప్రతి వినాయక చవితికి అందరూ ఇస్తారు, లేకుంటే కొనుక్కొచ్చుకోవచ్చు. కొనుక్కుంటే దాంట్లో వివరంగా అన్నీ ఉంటాయండి. వినాయకునికి ఏ విధంగా చెయ్యాలా, బుక్ ఉంటే చాలండి మనకి. బుక్ ఉంటే బుక్ విధంగా చేసుకోవచ్చు. చేసుకుని పూజ చేసుకోవాలా. చేసుకుని నైవేద్యాలు పా పాల తాలికలు, ఉండ్రాళ్ళు, పులిహోర ఇవన్నీ కూడా పెట్టాల. పెట్టి దేవునికి పూజ చేసుకోవాలి. శుక్లాం భరతరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతి. మనం ఏ పని చేసినా కానీ ముందు వినాయకునికి చేస్తే మన పని ధ్యేయంగా అవుతుంది, అన్నీ మంచిగా జరిగిపోతాయి అన్నమాట. విఘ్నాలు కలగవు, విఘ్నాలు కలగకుండా ముందు అయిపోతాయండి. వినాయకుడిని ఈ విధంగా తెచ్చుకొని పెట్టుకొని పూజ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళా సాయంత్రము సాయంత్రము చందమామను అసలు చూడకూడదండి. ఆ రోజే నెల పొడుపు ఉంటుంది, వినా ఆ రోజే ఉండదు, రెండో రో మూడో రోజే నాలుగో రోజు ఉంటుంది, నాలుగో రోజే ఉంటుందండి. ఆ రోజు ఆ చందమామ కనబడుతుంది, చందమామను చూడకూడదు. చందమామను చూస్తే నీలాప నిందలు వస్తాయి, నీలాప నిందలు వస్తాయి. అచ్చ కృష్ణుడు పాలు తాగుతా పాలు పిండుతూ పాలల్లోంచి చంద్రుని చూస్తేనే నీలాప నిందలు తప్పలేదండి. ఏ మనకెంత, మనం కూడా అంతే. కాబట్టి మనము చూడకూడదు. మళ్ళీ సాయంత్రం ఏం చేయాలా, ఇంట్లో ఒక చాప వేసుకొని మన ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూర్చుని ఆ కథ విని అక్షింతలు వేసుకోవాలి. దేవుని దగ్గర అక్షింతలు వేసుకుంటే నీలాప నిందలు కూడా తొలగిపోతాయండి. కంపల్సరీ అది చేసుకోవాలి. చేసుకున్నాక మేమేం చేస్తామంటే ఊర్లో అన్ని పందిర్లు పెడతారు కదా, నాలుగైదు పందిర్లు వెళ్ళి దేవుణ్ణి చూసుకుని దండం పెట్టుకుని అక్షింతలు వేయించుకుని వస్తామండి. అది మంచిదంట. ముందుగానే చెప్తున్నా నేను, వినాయక చవితి ఏడో తారీఖు కదా, ముందైతే మీకు అన్నీ గుర్తుంటాయి, తెచ్చుకుంటారనే ఉద్దేశంతో చెప్తున్నానండి. ఈ విధంగా నేనేదో చిన్న చిన్నగా మనకి వినాయక చవితికి కావాల్సినవి అని చెప్తున్నాను.
తప్పనిసరిగా వినాయక చవితికి కావలసినవి ముందే తెచ్చుకోండి. పువ్వులు, చామంతులు, అన్ని పూలు పూలు అన్ని విధాలుగా మంచిది. పువ్వులు అన్నీ తెచ్చుకోండి. తెచ్చుకుని అలంకరించుకుంటే మనకి అలంకరణతోటే దేవుడు మనకి బాగుంటుందండి. అలంకరణ చాలా ముఖ్యం వినాయకునికి, ఏ దేవునికైనా కానీ అలంకరణతోటే మనకి చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి. కొబ్బరికాయ ఒకటి మర్చిపోతుంది, నేను చెప్తా మర్చిపోయినా. కొబ్బరికాయ ఇవన్నీ కొనుక్కొని తెచ్చుకొని పెట్టుకోండి, ముందుగానే తెచ్చుకోండి. ఏ విధంగా చేసుకోవాలా, వినాయకుడిని బియ్యంలో పెట్టుకొని తీసుకొచ్చుకోవాలి, అది చాలా మంచిది, మీకే తెలుస్తుంది. ఏ పని చేయాలనుకున్నా కూడా దేవునికి వినాయకునికి చేసుకున్నారంటే మీకు మంచి అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. మీకు ఏమన్నా అనుకోని కోరికలు కూడా ఉంటే అవన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి ఈ విధంగా వినాయకుని పూజ చేసుకోండి. నేను చేసుకున్నాక కూడా మీకు అంతా వీడియో పెడతాను, చూద్దురు కానీ. ఇది చిన్నగా చెప్తామని ఇదేనండి. నా వీడియో చూస్తున్నారా? చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి, పంపుతారని అనుకుంటున్నానండి. ఇదేనండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.